నమస్తే, welcome to quick news. ప్రసార గడువు ఈ రోజుతో ముగియడంతో jaggampeta నియోజకవర్గం గోకవరం మండలం గుమ్మలదొడ్డిలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, పార్టీ శ్రేణులు ప్రచారం నిర్వహించారు. కార్యనిర్వాహకులు సమ్మెట మోహన్ ఆధ్వర్యంలో సర్పంచ్ శరకణం రామలక్ష్మి కార్యక్రమాన్ని ప్రారంభించగా మాజీ సర్పంచ్ పెనికెట్టి అచ్చిరాజు, ఉప సర్పంచ్ అబ్బిరెడ్డి చిన్నిలు పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాదిగ ఫైనాన్స్ కార్పొరేషన్ రాష్ట్ర డైరెక్టర్ కండెళ్ల పెద్దిరాజు మాట్లాడుతూ jaggampeta నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి తోట నరసింహం, ఎంపీ అభ్యర్థి చలమలశెట్టి సునీల్లను గెలిపించుకుని రాష్ట్రంలో మరోమారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా గెలిపించుకోవాలని ఆయన అన్నారు. రాష్ట్రంలో సంక్షేమ పథకాలు కులం, మతం భేదం లేకుండా ప్రతి ఒక్కరికి అందజేసిన ఒకే ఒక పార్టీ వైఎస్ఆర్సీపీ జగన్ ప్రభుత్వమేనని, ఈ పథకాలను మరలా అందిపుచ్చుకోవాలంటే మరలా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలని ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలని పిలుపునిచ్చారు. జగ్గారపు చిరంజీవి, పోసిబాబు, నూతికి నాగేశ్వరరావు, కాళ్ళ శివాజీ, పవన్, బాబ్జీ, నాగార్జున, బోల అబ్బులు, సందీప్, శ్రీను, ప్రవీణ్, రామభద్రం, సమ్మెట రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు కండెల పెద్దిరాజు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాదిగ ఫైనాన్స్ కార్పొరేషన్ డైరెక్టర్గా మరి జగన్మోహన్ రెడ్డి గారు నియమించడం జరిగింది, రాష్ట్రానికి రాష్ట్ర డైరెక్టర్గా. మరి ఈరోజు మరి కాకినాడ జిల్లా jaggampeta నియోజకవర్గం గోకవరం మండలం గుమ్మలదొడ్డి గ్రామంలో మరి ఈరోజు ఇంటింటా ప్రసారంలో భాగంగా మరి గుమ్మలదొడ్డి గ్రామ ప్రజలందరూ కూడా కలిసి మరి ఈ రోజున జై జగన్, తోట నరసింహ గారి నాయకత్వం వర్ధిల్లాలి, సునీల్ గారి నాయకత్వం వర్ధిల్లాలంటూ నినాదాలతోటి ఇంటింటా ప్రసారం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మరి మరి అనేక మంది పాల్గొనడం జరిగింది. మరి యొక్క ఉద్దేశం ఏంటంటే, మా యొక్క ముఖ్య ముఖ్య ఉద్దేశం ఈ యొక్క jaggampeta నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే అభ్యర్థి తోట నరసింహ గారిని, అలాగే ఎంపీ అభ్యర్థి చలమలశెట్టి సునీల్ గారిని అత్యధికమైనటువంటి మెజారిటీ తోటి గెలిపించుకుని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చూడాలన్నదే మా ముఖ్య ఉద్దేశం. ఈ రోజున సంక్షేమ పథకాలు, అనేకమైన సంక్షేమ పథకాలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టడం జరిగింది. కానీ విని అనగని మరి సంక్షేమ పథకాలు ఎప్పుడు మరి చూడనటువంటి సంక్షేమ పథకాలు మరి ఈ రోజున దళిత బడుగు బలహీన వర్గాలకు సంక్షేమ పథకాలు అందుతున్నాయంటే దానికి కారణం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈ యొక్క సంక్షేమ పథకాలు మరలా అభి మరి కొనసాగాలంటే ఖచ్చితంగా మరి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవాలి. మరి ఈ యొక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి తోట నరసింహ గారిని అత్యధికమైన మెజారిటీతో గెలిపించుకోవాలి. ఎంపీ అభ్యర్థి చలమలశెట్టి సునీల్ గారిని కూడా అత్యధిక మెజారిటీతో గెలిపించుకుని మరి రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా మనం చేసుకున్నట్లయితే మరి ఈ యొక్క సంక్షేమ పథకాలు మరలా మనం కొనసాగించుకోవచ్చని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అదే.